Welcome to nine K M S news T V. కరీంనగర్ జిల్లాలోని దుర్షేడ్ గ్రామంలో హజ్రత్ తాజుద్దీన్ బాబా urs ఉత్సవాలు గాసందర్భంగా నూట అరవై ఏడో urs ఘనంగా నిర్వహించారు. ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకు ఆస్థాన గుల్సన్ శ్రీ ఆచార్య గురువైన వ్యవస్థాపకులు ప్రాముఖ్య ప్రపంచ పేరుగాంచిన సయ్యద్ యోగిరాజ్ హజ్రత్ శ్రీశ్రీ తాజుద్దీన్ బాబా గారి నూట అరవై ఏడో చాదర్ పురస్కరించుకొని దుడిసెడు గ్రామంలో సోఫీ సయ్యద్ మహబూబ్ అలీషా ఖాద్రి ఆధ్వర్యంలో దాదాపుగా వెయ్యి మంది ప్రజలకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. నలుమూలల నుండి తాజుద్దీన్ బాబా భక్తులు దుర్షేడ్ గ్రామాన్ని చేరుకుని భక్తి శ్రద్ధలతో తాజుద్దీన్ బాబా ఈ కార్యక్రమంలో ముఖ్యఅతిథిగా బొమ్మకల్ సర్పంచ్ కాంగ్రెస్ జిల్లా ఇన్ఛార్జ్ పురుమళ్ళ శ్రీనివాస్ పాల్గొన్నారు. మరియు సీనియర్ సిటిజన్ అబ్దుల్ గఫూర్, కాంగ్రెస్ నాయకులు ఆసిఫ్, కరీంనగర్, నిజామాబాద్, జగిత్యాల్, పెద్దపల్లి, మంచిర్యాల్, వరంగల్, వేములవాడ, సిరిసిల్ల అన్ని జిల్లాల నుండి భారీ ఎత్తున ఈ కార్యక్రమంలో ప్రజలు పాల్గొన్నారు. మహబూబ్ అలీషా సూఫీ అల్లాతో దువా చేస్తూ రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయుష్ ఆరోగ్యాలతో జీవించాలని అల్లాతో మరియు తాజుద్దీన్ బాబాతో అందరూ మంచిగా ఉండాలని హిందూ ముస్లిం భాయ్ భాయ్ ప్రజలందరి కోసం దువా చేశారు.
ఈరోజు పద్దెనిమిది ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు దూర్షెడ్ కరీంనగర్ జిల్లాలో గత ఏడు వందల సంవత్సరాలుగా అనాదిగా నడుస్తున్న సాంప్రదాయం సూఫీ సాంప్రదాయం. అయితే ప్రపంచ శాంతి గురించి పనిచేసే ఈ సూఫీలు ఈ కరీంనగర్లో వారు పదిహేను సంవత్సరాల కింద వారు రావడం జరిగింది. ఈ దూర్షెడ్ని నిర్ణయించుకుని వారు ఇక్కడ ఆస్థానం పెట్టి ప్రతి ఆదివారం, మంగళవారం, శనివారం అన్నదానం కార్యక్రమం చేస్తూ అయ్యప్ప భక్తులకి, హనుమాన్ భక్తులకి భారతదేశంలో మొట్టమొదటి స్ఫూర్తి ఇచ్చిన కరీంనగర్ జిల్లా దూర్షెడ్ హనుమాన్ మందిర్లో స్కూల్ సూఫీ గారి కోసం సపోర్ట్ కొట్టాడు సార్. వారు వారికి అన్నదానం చేసి గంగా జమున అన్న దానికి నిదర్శనం ఇచ్చారు. ఆ తర్వాత రాష్ట్రాలలో అందరి దగ్గర వారి స్ఫూర్తితో నడుస్తుంది ఇప్పుడు. అందులో బాగా నేపథ్యంలో తాజుద్దీన్ బాబా గారు, మహాత్మా గాంధీ గారు గురువారైన తాజుద్దీన్ బాబా గారు హండ్రెడ్ వారు hundred and twenty five years కింద నాగ్పూర్లో వారు జన్మస్థానం తీసుకుని వారు మిలిటరీ కమాండర్గా ఉంటూ మరి ధార్మిక శక్తిలో వారిలో ఎలా ప్రవేశించారో వారు సూఫీ గురువులందరూ వారి అనుగ్రహంతో వారి లోపలి శక్తిని కుండలిని పూర్తిగా జాగృతం వంద శాతం అయ్యి వారు దైవంలో లీనమై తన దైవశక్తిని ప్రసారించి లక్షల మందికి జీవితాలు ప్రసారించి అందులో భాగంగా వారు షిరిడి సాయిబాబా పంచగురువులు అంటారు వాళ్ళని. షిరిడి సాయిబాబా, గజానన్ మహారాజ్, మెహర్ బాబా, సాయిబాబా వీళ్ళ ఐదుగురు కలిసి నిజామాబాద్లో వీళ్ళ ఆశ్రమానికి వచ్చి ఒక త్రీ మంత్స్ సాధన చేయడం జరిగింది. అది చాలా విశేషం. మళ్ళీ ఆఫ్టర్ హండ్రెడ్ ఇయర్స్ మళ్ళీ వాళ్ళ అనుగ్రహంతో ఇక్కడ సయ్యద్ మహబూబ్ గారు కరీంనగర్ నివాసంలో ఉంటూ ఎంతోమంది రాజకీయ నాయకులు అని కానీ ఎవరి కోరికలైనా తీర్చే శక్తి వారికి ఉన్నది. వారిని నమ్మిన వాళ్ళకే ప్రతిఫలం ఉంటుంది, ఎంబడి ఉంటే కాదు, భావన ఉండాలి. ఈ సంవత్సరాలతో కూడా అవసరం లేదు స్నేహం. లోపల పేద ప్రజలకి సేవ చేస్తూ మన సూఫీలు అండ ఎప్పటికి ఉంటుంది. అంద ఈ కార్యక్రమానికి వారు చందల్, నాగ్పూర్ చందల్ మొన్ననే వన్ మంత్ ప్రారంభమైంది. దాని సందర్భంగా కరీంనగర్లో మన వారు దూర్షేత శ్రీకారం చుట్టి దానికి మన ముఖ్య అతిథి Udupi nominated chairman, powerful chairman post మన శ్రీనివాస్ గారికి అందాలని వారు చాదర్ని నాగ్పూర్ పంపడం జరుగుతుంది. విత్ ఇన్ త్రీ ఫోర్ డేస్లో మన గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఎవరు వచ్చినా కూడా చందలు పంపిస్తారు. ఢిల్లీలో ప్రైమ్ మినిస్టర్ అయితే అజ్మీర్కి పంపిస్తారు. అది అనావైతే మన రాజ్యాంగం అది. అయితే మరి ఆ సందర్భంగా ఈ చందాన్ని పంపిస్తున్న మన దాని మనకు ఒకసారి గట్టిగా సపోర్ట్ కొట్టండి సార్ గురించి.
पूरा नाम बोलो.
తిరుమల శ్రీనివాస్ గారు ఆయన పేరు తెలియని వ్యక్తి లేడు కరీంనగర్ జిల్లాలో గరీబోళ్ళకి.
Chief guest. Chief guest.
నేను ఉన్నా అని ఆ ప్రతి నిమిషం ఆనాడు గద్దారు ధైర్యం ఎట్లొచ్చిందో ప్రజలకి కరీంనగర్ జిల్లా బొమ్మకల్ బేస్లో కరీంనగర్ జిల్లా మొత్తం కదిలించి జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ దాకా వారి పేరు చర్చ జరగడం మామూలు మాట కాదు. అది మన జిల్లా ప్రజలకే ప్రతిష్ట. రాజకీయాలు ఎట్లున్నా మనుషులే ఉంటారు ఇక్కడ. కాబట్టి మళ్ళీ అందులో భాగంగా వీరు కూడా గట్టి సపోర్ట్ కొట్టారు. వారు కూడా అర్బన్ వైస్ ప్రెసిడెంట్ అయ్యారు, వీరు కూడా గట్టి సపోర్ట్ కొట్టారు.
Asif Bhai.
Asif భాయ్. మరి వీళ్ళందరికీ గవా ఎవరంటే మన అందరి కరీంనగర్ జిల్లా ఓ బాబాయ్ జెండా ఆయన eighty five is evidence for all the events. ఎక్కడ ఎన్టీ రామారావు నుంచి రాహుల్ గాంధీకి దాకా వారే దీనికి ఇక్కడ సాక్ష్యం.
Health department retired employee.
Retired medical officer ఆయన. అయితే ఆ భాగంగా లాంగర్ ఇనాగ్రేషన్ అతిథి ఇంకో కొద్ది సార్ మా రిక్వెస్ట్, ఇంకొక పదిహేను నిమిషాల్లో కార్యక్రమం స్టార్ట్ అవుతుంది.
అన్నదానం లంగర్.
అన్నదానం స్టార్ట్.